Nandyala జిల్లా నందికొట్కూరు పట్టణంలో ప్రస్తుతం వర్షాలు పడుతున్నటువంటి సందర్భంలో చిన్నారులపై తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే మలేరియా, డెంగ్యూ వ్యాధుల బారిన పడడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ డాక్టర్ విలాహత్ వారి యొక్క విలువైన సమాచారాన్ని తెలియజేశారు.
ఈ సీజన్ అంటే వానాకాల సీజన్ ఉంది. వానాకాల సీజన్లో ఏమవుతుంది మనకి, వర్షాలు ఎక్కువ పడడం వల్ల నీళ్ళు అనేవి అన్ని చోట్ల అంటే కాలువల నుంచి నీళ్ళు కానీ బయట ఎక్కువ నీ నీళ్లు నిల్వ ఉండడం వల్ల మనకి ఏమవుద్ది, దోమలు అనేవి అక్కడే సంసారం చేసి అక్కడే గుడ్లు పెడతాయి, అక్కడి నుంచి పెద్ద అవుతాయి, అక్కడి నుంచి మనకి కరుస్తాయి అన్నమాట. సరేనా? దానివల్ల మనకి ఏమొస్తాయి రోగాలు, మలేరియా లాంటి రోగాలు వస్తాయి, డెంగ్యూ లాంటి రోగాలు వస్తాయి, చాలా రకాలు వస్తాయి అన్నమాట. ముఖ్యంగా మనకి ముఖ్యంగా మనకి మోస్ట్ కామన్ అనేది డెంగ్యూ. మన ఏరియాలో డెంగ్యూ అంటే ఏ విధంగా వస్తుంది, దోమకాట వల్ల వస్తుందన్నమాట. దోమకాట అంటే ఏ విధంగా, అది పొద్దున్న రావచ్చు, రాత్రి అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు అనమాట. డెంగ్యూ అనేది చాలా సివియర్ అనమాట. డెంగ్యూలో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా డెంగ్యూలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి నార్మల్ అంటే స్టార్టింగ్లో జ్వరం వస్తుంది. ఇంకోటి జ్వరంతో పాటు మూడో తర్వాత జ్వరం తగ్గిపోయిన తర్వాత మనకి ఎక్కువగా ఏమవుద్ది దాంట్లో అంటే ఎక్కువ యూరిన్ తక్కువ పోవడం కానీ, వాపులు రావడం కానీ, ఫేస్లో వాపు వాపులు వస్తాయి అన్నమాట, పాస్ తక్కువ వస్తారు, ఈ లక్షణాలు ఉంటాయి అన్నమాట. వాంతులు కానీ, పొట్టుబ్బరం కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏమంటే బీపీ కూడా తక్కువ అవకాశం తక్కువ అవుతాయి అన్నమాట. ఈ షాక్ అంటారు దాన్ని, డెంగ్యూ షాక్ అంటారు అన్నమాట. డెంగ్యూలో ఏమవుద్ది, తగ్గి మామూలుగానే తగ్గిపోతారు అన్నమాట. కానీ పది నుంచి ఇరవై శాతం పిల్లలు అయితే మనకి చాలా సివియర్ స్టేజ్కి వెళ్తారు. అంటే మన బాడీ ఫైట్ చేస్తుంది, దాదాపు ఎయిటీ పర్సెంట్ పిల్లల్లో ఫైట్ చేస్తుంది, ఓకేనా. దానివల్ల మనకి ఏం కాదు, మామూలుగా ఓఆర్ఎస్ తీసుకున్నా మంచిగా జ్వరం తగ్గించుకున్నా సరిపోతుంది అనమాట నొప్పులకి. కాకుంటే ఒక దాదాపు ట్వంటీ పర్సెంట్ శాతం పిల్లల్లో వాళ్ళలో రక్తస్రావం అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే కణాలు తగ్గిపోతాయి అనమాట, ప్లేట్లెట్స్ అనే కణాలు తగ్గిపోతాయి. దానివల్ల మన ప్లేట్లెట్స్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట, రక్తం ఎక్కియాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకోటి ఏమంటే బీపీ తక్కువ అయితే మనం బీపీ సపోర్ట్ మందులు కానీ, ఐనోట్రోప్ సపోర్ట్ కానీ ఇలాంటివన్నీ ఇచ్చుకోవాలన్నమాట. అలాంటప్పుడు పెద్ద ఐసీయూ కేర్ అవసరం పడవచ్చు అనమాట, ఓకేనా. ముఖ్యంగా మనం ఏ విధంగా మనము నివారించవచ్చు దోమల్ని, అది ముఖ్యంగా అంటే prevention is better than cure అంటారనమాట. సో డెంగ్యూ అనేవన్నీ దోమలతో వస్తాయి. సో దోమల్ని మనం నివారించుకుంటే చాలు.
వర్షాలు పడి ఇంటి చుట్టుపక్కల ఆవరణంలో నీరు నిలవడం వల్ల వాటిపై దోమలు అక్కడే వాటి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ గుడ్లు ఏర్పడి ఈ దోమలు అన్ని కూడా ఎక్కువ చిన్నారుల పైన ప్రభావం చూపడంతో దోమకాటుకు ఎక్కువ గురైన వారికి మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా వాంతులు, విరోచనాలు ఇలాంటివి అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఇంటి చుట్టుపక్కల ఆవరణంలో కూడా మనం నీటిని నిల్వ ఉంచుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఫస్ట్ స్టేజ్లో ఏమవుతుందంటే మనకి జ్వరం వస్తుంది, విపరీతమైన జ్వరం అంట. దానికి ఇంకా బ్రేక్ బోన్ fever అంటాం, అంటే మన కండరాలు బోన్లు ఇరిగేటట్టు జ్వరం వస్తుందన్నమాట. భయంకర బాడీ పెయిన్స్ ఉంటాయి, అది ముఖ్యం. తర్వాత వాంతులు అవుతాయి.
వాంతులు అయితే, తర్వాత బాడీ పెయిన్ సివియర్గా, పొట్ట ఉబ్బరం, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ లక్షణాలు మనం ఉంటే తొందరగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి మనం. వెళ్ళిపో లోకల్లో అయినా కానీ పిహెచ్సిలో అయినా కానీ ఎక్కడుంటే అక్కడ చూపించుకోవడం బెటర్. ఫస్ట్ fever ఫేజ్లో అంటే జ్వరం ఉన్న ఫేజ్లో మనకి రక్త కణాలు తగ్గవు అనమాట. సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అవుతాయి అనమాట తగ్గడం, ఎక్కువ తగ్గడం. ఓకేనా? ఎక్కువ తగ్గిందంటే మనం బయట నుంచి ఎక్కించుకోవాలి. సెకండ్ ఫేజ్ అనేది చాలా క్రిటికల్. అంటే మీరు అంటారు సార్ ఇది జ్వరం ఫేజ్ ఎన్ని రోజులు ఉంటుంది అడగచ్చు మీరు, కానీ త్రీ టు ఫోర్ డేస్ ఉంటుంది అనమాట. ఓకే, కొందరు ఫైవ్ డేస్ ఉంటుంది అనమాట. ఆ ఫోర్ ఫోర్ డేస్ అయిన తర్వాత fever తగ్గిన తర్వాత ఇంకా క్రిటికల్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ క్రిటికల్ ఫేజ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడే మనకు అన్ని విధాలుగా ప్రాపర్గా మానిటర్ చేసుకోవాలి. దీంట్లో వైటల్స్ కానీ బీపీ కానీ ఏమైనా కణాలు చాలా తగ్గిపోయినాయంటే రక్తం ఎక్కియాలా, కణాలు తగ్గించి ఎక్కియాలా అని చూసుకోవాలన్నమాట. అది ముఖ్యంగా అయితే ముఖ్యంగా మనం దాదాపు ఎయిటీ పర్సెంట్ పిల్లల్లో ఏమీ అవ్వదు, కానీ ట్వంటీ పర్సెంట్ ఆ పిల్లలు ఏ విధంగా చాలా వరకు డెత్ అయితే అన్నమాట, ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, మన బాడీలో ఉన్న సోడియం తగ్గిపోతుంది, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అంటే ఏవైతే ఆర్గాన్ అంటే మల్టిపుల్ ఆర్గాన్ డిస్ఫంక్షన్ అంటే అన్ని అవయవాలు అంటే ఇన్వాల్వ్ అవుతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ప్లేట్లెట్స్ తగ్గినాయి అనుకోండి, రక్తస్రావం మెదడులో కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి, పొట్టలో అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సరేనా? ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకటి ఇవి ఇలాంటి లక్షణాలు ఉంటే ఇంకా సివియర్ ఉంటే తొందరగా వచ్చేయాలి హాస్పిటల్కి మనకి. సరేనా? ఇది.